అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నేను ఇవాళ అయితే పని లేని పని పెట్టుకున్నానండి. ఎప్పటి నుంచో పాత సిల్వర్ చాలా ఉంది, వేసేసి గిన్నెలు తీసుకొచ్చుకుందాం అనుకొని ఇవాళ అయితే స్టీల్ కొట్టుకు వెళ్ళానండి. వెళ్తే అక్కడ పాత సిల్వర్ అయితే కేజీ 150 రూపాయలు చెప్పారండి. సరే ఎంత అయితే అని చెప్పేసి మూడు కేజీలు వచ్చినాయి, మొత్తం 4 కేజీలు వచ్చినాయి. 4 కేజీలకి మా సిల్వర్కి పాత సిల్వర్కి 500 వచ్చినాయండి. సరే 500 వచ్చినాయి కదా, ఏమన్నా తీసుకోవచ్చు అని చెప్పేసి చూస్తున్నా. స్టీల్ గిన్నెలు, సెట్ గిన్నెలు చూస్తున్నాను. స్టీల్ గిన్నెలు కింద కాపరం, రాగి కాపరం వచ్చిన గిన్నెలు చూస్తున్నాను. ఇవైతే కేజీ 550 రూపాయలు అంటండి. ఆ రౌండ్ గిన్నెలు కూడా 550 రూపాయలు అంట కేజీ. వీళ్ళ కొట్లో ప్రతి ఒక్కటి అన్నీ మంచి స్టీల్ దొరుకుతాయి. ఇవి స్టెయిన్లెస్ స్టీల్ అండి, చాలా బాగున్నాయి గిన్నెలు అయితే మాత్రం, వెయిట్గా కూడా ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి గిన్నెలు అయితే. ఇవి 3 గిన్నెలు వస్తాయి, సెట్ గిన్నెలు. పైన మూతలు కూడా స్టీల్ మూతలు వస్తాయి, ఒక గుబ్బలు చాలా బాగున్నాయి. ఇవైతే మాత్రం ఇవి చూడగానే నచ్చేసినాయండి నాకైతే. అందుకని చెప్పేసి ఈ గిన్నె, ఆ కింద గిన్నె, ఈ 3 సెట్లు గిన్నె తీసుకున్నానండి. 3 గిన్నెల సెట్ తీసుకున్నాను. చాలా బాగున్నాయండి గిన్నెలు అయితే మాత్రం. ఇవి సెట్ 1000 రూపాయలు పడిందండి, 3 గిన్నెల సెట్టు. మా అయిపోను దాదాపు 1000 రూపాయలు, మా అయితే 550 రూపాయలకి వచ్చినాయండి 5. ఇవైతే మాత్రం మా డబ్బులు పోని వీళ్ళకి 1000 రూపాయలు ఇచ్చామండి. ఏదైనా అంతేనండి, మనం కొనేటప్పుడు ఎక్కువ, అమ్మేటప్పుడు తక్కువ అయిద్ది, అంతే కదండి.